మహిళా శక్తి ద్వారా ఉపాధి కల్పనపై ప్రభుత్వం ఫోకస్. ఇక చూద్దాం ఒకసారి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కామారెడ్డి జిల్లాలో నూట ఎనభై ఆరు కోట్లు, అదేవిధంగా ఇరవై రెండు వేల ఏడు మంది మహిళలకు లబ్ధి. ఈ మహిళలకు ఆర్థికంగా బలోపేతం చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం మహిళా శక్తి పేరుతో భారీగా లోన్ ఇవ్వనుంది. ఈ ఏడాది కామారెడ్డి జిల్లాలో ఇరవై రెండు వేల ఏడు మందికి డ్వాక్రా మహిళలకు నూట ఎనభై ఆరు కోట్లను అందజేసి వారికి ఉపాధి కల్పించనుంది. ఇక విరివిరిగా లోన్లు ఇప్పించి ఉపాధి అవకాశాలు మెరుగుపరుచుకునేందుకు అండగా నిలవనుంది. కామారెడ్డి జిల్లాలో పదిహేడు వేల తొంభై ఎనిమిది డ్వాక్రా మహిళా సంఘాలలో ఒక లక్ష డెబ్బై ఐదు వేల మందికి నెంబర్లో ఉన్నారు. ఇక మహిళా సంఘాల నెంబర్లు ఇప్పటికే చాలా మంది బ్యాంకు లీకేజీ, శ్రీనిధి లోన్ పొందుతూ ఉపాధి పొందుతున్నారు. స్టేట్ లో అధికారంలోకి వచ్చిన ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం మహిళా సంఘాలను మరింత బలోపేతంగా చేయడం, ఆర్థికంగా అండగా నిలిచేందుకు మహిళా శక్తి పేర ఆయా జిల్లాలకు ఈ ఏడాది ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో చేపట్టాల్సిన కార్యాచరణపై మార్గదర్శకాలకు ఇచ్చింది. ఏడా ఈ ఆర్థిక ఏడాదిలో కామారెడ్డి జిల్లాలో నూట ఎనభై కోట్లతో పాటు ఇరవై రెండు వేల ఏడు మందికి అంటే డ్వాక్రా మంది నెంబర్లకు పదిహేడు వేల తొమ్మిది వందల అరవై యూనిట్లు నెలకొల్పనున్నారు. మైక్రో ఎంటర్ప్రైజెస్ లో భాగంగా కిరాణా, ఇతర చిన్న చిన్న షాపులు, వస్తువుల తయారీ, మీ సేవ కేంద్రాల ఏర్పాటు, పాడి పరిశ్రమ, డైరీల ఏర్పాటు, మినీ ఫల్టీ ఫల్టీ బట్టలు కుట్టే మిషన్లు, కుట్టే యూనిట్లు, ఆహార వస్తువుల తయారీ, మొబైల్ యూనిట్లు, సోలార్ యూనిట్లు ఏర్పాటు వంటి ఇందులో ముఖ్యమైనవి. ఒక్క యూనిట్ కు ఒక్కొక్క యూనిట్ కు లక్ష పదివేల నుంచి లక్ష పదివేల నుంచి నాలుగు కోట్ల వరకు ఖర్చు కానున్నది. అయితే బ్యాంకు శ్రీనిధి ద్వారా జీరో వడ్డీతో లోన్లు ఇప్పిస్తున్నారు. జిల్లాలో యూనిట్ల ఏర్పాట్లు ఇలా ఈ ఏడాది ఈ ఆర్థిక ఏడాదిలో జిల్లాలో పదిహేడు వేల తొమ్మిది వందల అరవై యూనిట్లు ఏర్పాటు కానున్నాయి. ఇందులో మెగా మైక్రో ఎంటర్ప్రైజెస్ పదివేల నలభై నాలుగు వందల పదమూడు యూనిట్లు ప్రతిపాదించారు. ఇందులో జిల్లాలో అన్ని మండలాలలో ఏడు వందల ఇరవై ఐదు గ్రామాలలో సమఖ్య సమీక్షలో చిన్న షాపులకు సంబంధించి ఒక్కొక్క యూనిట్ కు లక్ష రూపాయల నుంచి పదివేల లక్ష పదివేల నుంచి అందించనున్న అందించనున్నారు. వీటిని ఇవ్వనున్నారు. ఇందులో ఇప్పటికే మూడు లక్షల ఒక వంద యాభై మూడు యూనిట్లు యూనిట్లు సెలెక్ట్ చేశారు. యూనిఫామ్స్, ఇతర బట్టలు కుట్టుకునేందుకు అదేవిధంగా నూట ముప్పై ఒకటి స్టిచ్చింగ్ సెంటర్లు కూడా ప్రారంభించనున్నారు. ఇక ఒక్క యూనిట్ కు ఐదు లక్షల నుంచి ఐదు లక్షల అరవై వేలు ఐదు లక్షల అరవై వేల రూపాయలు ఇవ్వనున్నారు. ఒక్కొక్క మీ సేవ సెంటర్ కు రెండు లక్షల యాభై వేల రూపాయలు, అదేవిధంగా మొత్తం పద్నాలుగు మీ సేవ సెంటర్లకు ముప్పై ఐదు లక్షలు అందించనున్నారు. కామారెడ్డి మల్ల మండలం చిన్న మల్లారెడ్డికి చెందిన మహిళా సంక్షేమకు ముప్పై ఒక్క లక్ష ఇరవై వేల రూపాయలు ఈవెంట్ మేనేజ్ యూనిట్ కు ఇప్పటికే అందజేశారు. ఇందులో ఇరవై ఒక్క మంది ఇందులో ఇరవై ఒక్క మంది నెంబర్లకు ఉపాధి కల్పిస్తారు. గాంధారి, బాన్సువాడ, బిచ్కుంద, ఎల్లారెడ్డి, కామారెడ్డి.